బంగారం, నీకు ఒక చాలా ఆసక్తికరమైన దేవుడి కథ చెబుతాను.
ఏ నాన్నా, నాకు కథలు చాలా ఇష్టం. చెప్పండి.
ఒకరోజు విష్ణుమూర్తి శివుణ్ణి 1000 తామరపూలతో పూజించాలనుకున్నాడు.
వావ్, 1000 పూలా? అదంతా ఎలా దొరికాయి నాన్నా?
అదే సమస్య బంగారం, 999 పువ్వులు మాత్రమే దొరికాయి.
ఓ, ఒక పువ్వు తక్కువయింది కదా, ఆయన ఏం చేశాడు?
విష్ణువు చాలా బాధపడ్డాడు. నా పూజ అసంపూర్ణంగా పోతుంది అనుకున్నాడు.
మరి శివుడేం చేశాడు?
శివుడు విష్ణువుని కమలనయనుడు అని పిలిచాడు.
అర్థమైంది, విష్ణువు కన్నులే తామరలాంటివి అన్నమాట కదా.
నిజమే. అప్పుడు విష్ణువు తన కన్నులో ఒకదాన్ని తీసి శివుడికి అర్పించాడు.
అయ్యో, ఇంతటి త్యాగం చేశాడా నాన్నా?
అవును బంగారం, విష్ణువు భక్తిని చూసి శివుడు చాలా సంతోషించాడు.
మరి విష్ణువుకి మళ్ళీ చూపిచ్చాడా?
ఖచ్చితంగా, శివుడు వెంటనే చూపుని తిరిగి ఇచ్చాడు. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన భక్తితో దేవుణ్ణి పూజిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది.
ఓం నమః శివాయ.